సినిమా అంటే ఫీలింగ్ చూపించగలిగిన వాడు rishab shetty. అవును, ఆయన హీరోగా, దర్శకుడిగా తెరకెక్కించిన Kantara Chapter 1 ఇప్పుడు సౌత్ ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. రిలీజ్ అయినప్పటి నుండి మంచి హైప్తో దూసుకెళ్తున్న ఈ సినిమా అంచనాలు మించి రివ్యూలు, రికార్డ్ వసూళ్లు సాధించింది. ప్రస్తుతం Kantara Chapter 1 ప్రపంచవ్యాప్తంగా ₹818 కోట్ల దాటిందట. ఇక అందరి మైండ్లో ఒకే ఒక్క ప్రశ్న, ఈ సినిమా 1000 కోట్ల క్లబ్లో చేరుతుందా లేదా? కానీ మరోవైపు పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఈ సినిమా త్వరలోనే OTTలోకి రావడానికి రెడీగా ఉందట. టాక్ ప్రకారం మరో వారంలోనే సౌత్ లాంగ్వేజెస్లో స్ట్రీమింగ్ ప్రారంభమవుతుందట. అది కూడా Amazon Prime వీడియోలోనే. అక్కడి టీజ్ పోస్ట్ చూస్తుంటే ఆఫీషియల్ రిలీజ్ డేట్ కూడా ఎప్పుడైనా ప్రకటించొచ్చు అని టాక్ నడుస్తోంది. అలాగే మరో షాకింగ్ అప్డేట్ ఏమిటంటే ఇంకా 5 రోజుల్లో ఈ సినిమా ఇంగ్లీష్ వెర్షన్ కూడా రిలీజ్ కాబోతుంది. మరి ఇప్పుడు ఫ్యాన్స్ డౌట్, OTTలోకి వచ్చాక థియేటర్ల కలెక్షన్స్ పడిపోతాయా? అదే జరిగితే 1000 కోట్ల మార్క్ అందుకోవడం కష్టమవుతుందేమో. Kantara Chapter 1 ఇప్పటికే బ్లాక్బస్టర్ హిట్గా నిలిచింది. మరి ఈ సినిమా ఫైనల్ కలెక్షన్స్ ఎక్కడ ఆగుతాయో చూడాలి. ఇంకా ఇలాంటి టాలీవుడ్, సౌత్ సినిమా అప్డేట్స్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి tollywood report ఛానల్ను.